పైరసీలోకి ఎంట్రీ ఇచ్చింది సిఐడి. IBomma Ravi నెట్వర్క్ పై కూపీ లాగేందుకు సిద్ధమైంది. ముఖ్యంగా బెట్టింగ్లపై ఫోకస్ చేయబోతోంది సిఐడి. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాము. IBomma Ravi పైరసీ కేసులో తెలంగాణ సిఐడి ఎంట్రీ ఇచ్చింది. IBomma Ravi వివరాలు సేకరించారు తెలంగాణ సిఐడి అధికారులు. గేమింగ్, బెట్టింగ్ సైట్లను ప్రమోట్ చేశారు ఈ రవి. ఇప్పటికే బెట్టింగ్ ప్రమోషన్ కేసులపై సిఐడి దర్యాప్తు చేస్తోంది. సైబర్ క్రైమ్ పోలీసుల దగ్గర సమాచారం సేకరించింది సిఐడి. ట్రెండింగ్ టాపిక్ అయిపోయింది IBomma Ravi ఈ పైరసీ కేసు. రకరకాల స్పందనలు వస్తున్నాయి. పోలీసుల ఇన్వెస్టిగేషన్ సాగుతోంది. మరిన్ని అప్డేట్స్ తో TV nine ప్రతినిధి ప్రణీత మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ప్రణీత, పైరసీ కేసు సంబంధించి, IBomma Ravi కేసుకు సంబంధించి ఇప్పుడు సిఐడి ఎంటర్ అయిన తర్వాత ఎలా ఉండబోతోంది పరిస్థితి?
అయితే పైరసీకి సంబంధించి ఇప్పటివరకు సైబర్ క్రైమ్ పోలీసులు ఒక దఫా దర్యాప్తును చేస్తుంటే ఇందులో లేటెస్ట్గా సిఐడి కూడా ఎంట్రీ ఇచ్చింది. ఎందుకంటే IBomma Ravi ఈ ఐబొమ్మ వెబ్సైట్లో కొన్ని సినిమాలకు సంబంధించినటువంటి వీడియోస్లో మధ్యలో మధ్యలో బెట్టింగ్కి సంబంధించినటువంటి యాడ్స్ని అతడు బగ్స్గా పెట్టి ఆ బెట్టింగ్ సైట్స్ని ప్రమోట్ చేస్తున్నాడు. సో ఈ బెట్టింగ్ సైట్స్ ప్రమోషన్ కారణంగానే ఐబొమ్మ రవికి ఎక్కువ మొత్తంలో ప్రాఫిట్స్ వస్తున్నాయి. ఇప్పటి వరకు దాదాపు యాభై కోట్ల రూపాయలు కేవలం ఈ బెట్టింగ్ సైట్స్ని ప్రమోట్ చేసినటువంటి కారణంగానే రవికి వచ్చినట్లు అధికారుల దర్యాప్తులో బయటపడింది. సో ఈ క్రమంలో సైమల్టేనియస్గా ఈ బెట్టింగ్ కేసెస్ పైన ఆల్రెడీ తెలంగాణ సిఐడి ఒకవైపు దర్యాప్తు చేస్తూనే ఉంది. ఇప్పటికే అనేక మంది సెలబ్రిటీలు సిఐడి ఎదుట ప్రతిరోజు కూడా వచ్చి అటెండ్ అయ్యి తమ స్టేట్మెంట్లను ఇస్తున్నటువంటి పరిస్థితి. ప్రకాష్ రాజు, విజయ్ దేవరకొండ, రానా దగ్గుబాటి, ఈరోజు మంచు లక్ష్మి కూడా సిఐడి ఎదుట అటెండ్ కాబోతున్నారు. సో వీళ్ళందరూ కూడా అటెండ్ అవుతుంది ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించినటువంటి ప్రమోషన్ చేసేటువంటి కారణంగానే. ఇప్పుడు వీళ్ళందరూ డైరెక్ట్గా ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ వచ్చారు. కానీ IBomma Ravi విషయానికి వస్తే అతడు ఇండైరెక్ట్గా ఈ బెట్టింగ్ సైట్స్ని ప్రమోట్ చేశాడు. తన మెయిన్ కనిపించేది తెర మీద అంతా కూడా కనిపించేది కేవలం సినిమాకి సంబంధించినటువంటి వీడియోస్ని అక్రమంగా పైరసీ ద్వారా ఆ వీడియోస్ని వెబ్సైట్లో పెడుతున్నాడు. కానీ కనిపించినటువంటిది ఏంటంటే ఆ వీడియోస్లో బెట్టింగ్ సైట్స్ అనేటువంటి ఒక బగ్ని అతడు ప్రమోట్ చేస్తూ వచ్చాడు. సో ఈ సినిమాలు చూసేటువంటి యూజర్స్ అధిక మంది కూడా ఈ బెట్టింగ్ సైట్స్ని ఓపెన్ చేసి ఆ బెట్టింగ్ సైట్స్కి అడిక్ట్ కావడం, సో బెట్టింగ్లు చేస్తూ ఉన్నటువంటి వైనాన్ని కూడా ఇప్పుడు దర్యాప్తు సంస్థలు గుర్తించాయి. సో ఈ క్రమంలోనే తెలంగాణ సిఐడి కూడా సైమల్టేనియస్గా సైబర్ క్రైమ్ అధికారులతో కలిపి దర్యాప్తు చేయబోతుంది.
రైట్
రవికి సంబంధించినటువంటి కేసు డీటెయిల్స్ ఇవ్వాల్సిందిగా తెలంగాణ సిఐడి ఇప్పటికే సైబర్ క్రైమ్ పోలీసులను కూడా కోరింది. సో ఫర్దర్గా సిఐడి బెట్టింగ్ అంశం పైన దర్యాప్తు చేయబోతున్నారు.
రైట్ ప్రణీత.